హాయ్ ఫ్రెండ్స్, ఇది కేఆర్పురం దగ్గర శివాలయం అండి. నిన్న ఇంకా మహాశివరాత్రి కదా, ఇంకా మా పిల్లలు నేను మా తమ్ముడు వెళ్ళామన్నమాట. ఇంకా మా హస్బెండ్ అయితే వర్కింగ్, సో ఆయన రాలేదు. ఇంకా నేను పిల్లల్ని తీసుకుని మా తమ్ముడు నేను ఇద్దరు ముగ్గురు నలుగురు వెళ్ళాము <laughs> సారీ. ఇంకా అయితే కనుక ఇప్పుడు గుడి బాగా డెవలప్ చేశారండి. ఇదివరకైతే ఎవరికి వాళ్ళు అలా లైన్లో నుంచుకొని వెళ్ళిపోయే వాళ్ళం, కానీ ఇలా బార్గేట్లు అవన్నీ లేవన్నమాట. ఇప్పుడు చక్కగా కర్టన్స్ వేసి లైన్స్ అన్నీ మంచిగా అరేంజ్ చేశారు. అరేంజ్మెంట్స్ అయితే చాలా బాగున్నాయి. చక్కగా ఒక లైన్లో అందరూ వెళ్ళడం అంతా. ఇంకా స్పెషల్ దర్శనం కావాలంటే పక్క నుంచి వెళ్ళొచ్చు అనమాట. ఇదిగోండి ఇక్కడ గరుడ స్తంభం ఉంది, అందరూ దండం పెట్టుకుంటున్నారు. చక్కగా ఇక్కడే కొబ్బరికాయ కొట్టి అలా చేస్తున్నారనమాట, ఎందుకంటే లోపల ఎలవ్ లేదు. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత ఏమో మా మా పిల్లల వాళ్ళ స్కూల్లో సార్ కనిపించారనమాట. మా వాళ్ళు ఇంకా ఎక్సైట్మెంటు, అంటే వాళ్ళ పీటీ సార్ కాదు కరాటే సార్ అనుకుంటా I think. ఇదిగోండి ఇక్కడ కొబ్బరికాయలు కొట్టేసి అలా పెడుతున్నారు. ఇంకా అటు సైడ్ ఇదిగోండి ఇంకా గుడి ఎంట్రన్స్ గోపురం అనమాట లోపలికి వెళ్ళడానికి. ఇక్కడ స్టార్టింగ్లో నంది ఉంటుందన్నమాట, నందీశ్వరుడు. ఇదిగోండి అందరూ నందికి ఇంకా దండం పెట్టుకుంటున్నాము. ఇంకా దీపాలు పెట్టేవాళ్ళు, ఉప్పు దీపాలు అలాంటివి ఉంటాయి కదండి, బెల్లం దీపాలు అలాంటివి పెట్టేవాళ్ళు పెడుతూ ఉన్నారనమాట. బియ్యం పోసి దీపం పెట్టడం అలాగా. ఇంకా లోపల నేను వీడియో ఏం తీయలేదండి. ఇంకా చక్కగా మా దర్శనం అయిపోయిన తర్వాత ఈ పక్కనే రాముల వారి గుడి ఉంటుందన్నమాట పక్కనే. ఇంకా అదంతా లోపల దర్శనం చేసుకుని ఇంకా ఇటు సైడ్ వెళ్ళాలి. సారీ కెమెరా ఏమైనా ఇదిగా అనిపిస్తే, ఎందుకంటే టెంపుల్లో ఉన్నప్పుడు సరిగ్గా పెట్టి తీయడం అవ్వదు కదండి. ఇది ఇటు సైడ్ ఏమో భజన జరుగుతుందన్నమాట. అంటే సంగీతం అంతా పాడుతూ ఉంటారు కదండి, దేవుడి భక్తి గీతాలు అవన్నీ జరుగుతుంది ఆ కార్యక్రమం. ఇదిగోండి మేము ఇంకా రాముల వారి దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాం అనమాట. ఇదిగోండి చక్కగా అసలు పాటలు పాడుతుంటే ఎంత బాగా అనిపించిందో. ఇంకా మేము అలాగే రెండు నిమిషాలు అక్కడ నుంచున్నాము చక్కగా. ఇదిగోండి శివుడివి చూసారు, భలే అరేంజ్ చేశారు స్టేజ్ పైన. ఇంకా తర్వాత డ్యాన్స్లు అలాంటివన్నీ ఉన్నాయన్నమాట. అంటే జానపద గేయాలు, నృత్యాలు ఉంటాయి కదా దేవుళ్ళవి, అవన్నీ డ్యాన్స్ చేస్తారు కదా, వాళ్ళందరూ వచ్చారనమాట. మేకప్ వేసుకొని పిల్లలు భలే అనిపించింది. కాకపోతే మాకు ఇంకా టైం లేదు, మళ్ళీ చీకటి పడిపోద్దని చెప్పి. మాకు ఇక్కడికి four kilometres or three kilometres వస్తుందన్నమాట డిస్టెన్స్. ఇంకా కాకపోతే దగ్గర అయిపోవడం వల్ల మాకు తొందరగా క్యాబ్స్ కానీ ఆటోస్ కానీ దొరకవు. ఇదిగోండి లైన్ ఫుల్ క్రౌడ్. ఇంకా తర్వాత ఏమో అక్కడ విభూతి పెడితే ఇంకా బొట్టు పెట్టుకొని ఇంకా తీర్థప్రసాదాలు పుచ్చుకుంటున్నాం అనమాట. ఇదిగోండి శివలింగాలు చూసారండి, చక్కగా ఆరు లింగాలు పెట్టారు డిఫరెంట్ కలర్స్తో. గుడి బాగా డెవలప్ చేస్తున్నారండి. నేను ఎయిట్ ఇయర్స్ నుంచి అనుకుంటా, ఎయిట్ సెవెన్ ఇయర్స్ నుంచి ఈ గుడికే వెళ్తాను అనమాట.
ఇంకా చక్కగా కూర్చొని ఒకసారి దండం పెట్టుకొని ఇంకా గుళ్ళ దర్శనం అయిన తర్వాత కొంచెంసేపు కూర్చుంటాం కదండి, ఇంకా అలా కూర్చొని అలాగా బయట వచ్చి ఇలా ప్రసాదం ఇస్తున్నారు. అక్కడ తీర్థమును మమ్మల్ని ఇదిగోండి డ్యాన్సెస్, ఇంకా అందరూ మేకప్ వేసుకొని ఇంకా రెడీగా వెళ్తున్నారనమాట. ఇంకా చాలా మంది పిల్లల్ని చూసాం కానీ ఇంకా అందరినీ వీడియో తీయలేదు, బాగోదు.